ఇది శ్రీ రుద్రరాజు పద్మరాజు గారు, సభా ప్రారంభకులు పద్మశ్రీ డాక్టర్ కె శోభానాయుడు గారు, సభాధ్యక్షులు డాక్టర్ పి మధుసూదన్ రావు గారు, ఆత్మీయ అతిథులు శ్రీ గుండు హనుమంతరావు గారు, నలుగురు కూడా చిన్నారులకు ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్కరు జ్ఞాపికలను ప్రదానం చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమాన్ని వ్యాఖ్యాత నిర్వహిస్తారు.
బ్యాచ్లో గ్రూప్ ఫోటో తీస్తావా? బ్యాచ్ వైజ్ గ్రూప్ ఫోటో తీస్తావా? ఉంటుందిగా. గ్రూప్ ఫోటో తీస్తా అంటే సింగిల్ తీసుకున్నది.
చిరంజీవి సిరి వైష్ణవి, చిరంజీవి యామిని, చిరంజీవి శార్వాణి, చిరంజీవి సాంఖ్య,
మల్లికార్జునరావు వెళ్తున్నారు.
చిరంజీవి అవంతిక, చిరంజీవి శ్రావ్య,
అరే చూడు మల్లికార్జునరావు,
నువ్వు ముందు ఫోటో తీయ.
చచ్చిపోతున్నాను వాడు చెప్తాను.
చిరంజీవి సుధా, చిరంజీవి సంజన,
నెక్స్ట్ నెక్స్ట్
చిరంజీవి రూపేష్, చిరంజీవి లాస్య,
చాలు చాలు.
చిరంజీవి స్వపన్, చిరంజీవి నాగసాత్విక, చిరంజీవి జోషిక, చిరంజీవి హర్షిత, చిరంజీవి సంహిత, చిరంజీవి సాహితి, చిరంజీవి రచన,
తీసుకో మరి
చిరంజీవి తుషార.
చూడమ్మా.
టాప్ చేయి పెట్టేది.
అద్భుతమైనటువంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఈ చిన్నారులందరూ కూడా.
Next next
స్పీడ్ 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 అండి, స్పీడ్ స్పీడ్.
ఇందాక నేను వినిపించుకున్నట్టు ప్రతి చోట చిరంజీవి చిరంజీవి బదులు నేను ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం అని చదువుతూ పోతే లలితా సహస్రనామం చేసిన పుణ్యం వచ్చేసేది నాకు.
అంటే
next next.
ప్రియ భారత జనిత్రి దివ్యగాత్రి అనేటటువంటి ఆ పాటను అందించినటువంటి చిన్నారులకి శ్రీ మధుసూదన్ రావు గారు జ్ఞాపికను అందజేస్తారు. చిరంజీవి శారద హరిప్రియ, చిరంజీవి సాయి శ్రేయ, చిరంజీవి శ్రీనిధి, చిరంజీవి ఆర్వీఎస్ శ్రేయ, చిరంజీవి సారిక, చిరంజీవి లోహిత, చిరంజీవి జయశ్రుతి, చిరంజీవి ఆశిత, చిరంజీవి సంజని, చిరంజీవి గీతిక, చిరంజీవి ప్రవళిక.
రైట్.
మీ అన్నయ్యనా? ఒకే ఇంటి దగ్గర ఉంటారా మీ ఇద్దరు?
సీక్రెట్స్ బిస్కెట్లు అమ్మేవాడు.
ఆ?
చాక్లెట్స్ షాపు, బిస్కెట్లు, చాక్లెట్లు, హోల్సేల్ వ్యాపారం.
ఇప్పుడు
ఇది బిస్కెట్లా ఏం చాక్లెట్లా?
తమ గాన పటిమతో మన అందరినీ అలరించినటువంటి చిన్నారులు,
వైజాగ్, విజయవాడ
మరి ఇక్కడ
చిన్నారులు కాదు వీళ్ళు పొన్నారులు,
ఆయన ఫోటోలు దిగడం, నేను ఫోటోలు దిగడం.
రాకముందు
మిన్నారులు కూడా. సాయి రమ్య,
ఇక్కడేమో ఆయన ఫోటోలు దిగడం, నేను ఫోటోలు దిగడమా?
లక్ష్మీ మేఘన.
బ్యాక్ ఇచ్చేయండి. మీరు అడ్డుకుంటే మనకు ఇబ్బంది అవుతుంది. అమ్మ మీరు వెనకండి అమ్మా, మొత్తం బ్యాక్ ఇచ్చేయండి.